భీముడి యొక్క మనువడు, ఘటోత్కచుడి యొక్క కుమారుడు అయినటువంటి బర్బరీకుడు తన చిన్నతనం నుండే యుద్ధ విద్యలో ఎంతో నైపుణ్యం సంపాదించాడు. అతని యొక్క ప్రతిభను చూసి దేవతలు సైతం మూడు బాణాలను వరంగా ఇచ్చారు. ఒకవేళ బర్బరీకుడు కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొంటే ఫలితాలు తారుమారవుతాయని గ్రహించిన శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషం ధరించి బర్బరీకుడు దగ్గరకు వెళ్ళి ఆ మూడు బాణాలను పట్టుకొని ఏ యుద్ధానికి బయలుదేరావంటూ ఎగతాళిగా ప్రశ్నించాడు. అప్పుడు బర్బరీకుడు నా దగ్గర ఉన్న మూడు బాణాలు, మొదటి బాణం ఎవరిని శిక్షించాలో గుర్తిస్తుంది, రెండవ బాణం ఎవరిని రక్షించాలో గుర్తిస్తుంది, మూడవ బాణం శిక్షను అమలు చేస్తుందని తెలియజేశాడు. దాంతో శ్రీకృష్ణుడు ఒకవేళ బర్బరీకుడు గనుక కౌరవుల వైపు నిలబడి యుద్ధం చేస్తే గనుక ఈ మూడు బాణాల సహాయంతో పాండవులను వెతికి మరీ చంపుతాడు. దాంతో యుద్ధం అధర్మం వైపు నడుస్తుందని తెలుసుకుని బర్బరీకుణ్ణి యుద్ధంలో పాల్గొనకుండా యుద్ధానికి ముందే తన ప్రాణాలను బలి తీసుకున్నాడు శ్రీకృష్ణుడు.